హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో పప్పులో పాలకూర చాలా టేస్టీగా, ఈజీగా, కుక్కర్లో కూడా ఇంత అద్భుతంగా చేసుకోవచ్చు అనే విధంగా ఎలా చేయాలనేది నేను చూపించబోతున్నాను. అందరికీ తెలిసినదే ఇది, అయినప్పటికీ ఎంతో కొంతమందికి కుక్కర్లో పప్పు పాలకూర ఎలా వండుకోవాలో తెలియకపోవచ్చు కదండి. అలాంటి వారి కోసమే నేను చూపిస్తూ ఉన్నాను అనమాట. ఈ పప్పులో పాలకూర మార్నింగ్ మార్నింగ్ మనం ఫాస్ట్గా చేసుకోవాలంటే కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా చూస్తున్నారు కదా మీరు, ఇంత అద్భుతంగా వస్తుంది, చక్కగా ఉడికిపోతుంది, హాయిగా ఉంటుంది, తింటుంటే కూడా నోటికి చాలా రుచిగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఉంటాను, ఫాలో అవ్వండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియోని. నేను ఈ పప్పుకి తగ్గట్టు ఆనియన్స్ తీసుకోవాలండి. నేను ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఒక ఆనియన్ అలా కట్ చేస్తే సరిపోతుంది. టమాటాలు ఒక రెండు తీసుకున్నాను, పచ్చిమిర్చి నాలుగైదు తీసుకున్నాను. ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను వినండి. టమాటోలు మీరు కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా బొడ్డు దగ్గర భాగం తెల్లగా ఉన్న భాగాన్ని పూర్తిగా తీసేయడానికి ప్రయత్నించాలి. చూసారా ఇలా, ఎందుకంటే అది కొన్ని రకాల క్యాన్సర్స్ కూడా కారణం అని చెప్తున్నారు డాక్టర్స్. అంతేకాదండి, మటన్ అయినా కుక్ అవుతుంది కానీ ఆ బొడ్డు భాగం, ఆ వైట్ మాత్రం కుక్ అవ్వదట. కాబట్టి ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే కొత్తిమీర కూడా నేను చాలా చిన్నగా కట్ చేసేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర ఈ పప్పు పాలకూరలో మరి కాస్త వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజు కట్టే ఒక కట్టంతా తీసుకుని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అలాగే పాలకూర విషయానికి వస్తే రెండు పెద్ద కట్టాలంతా పాలకూర తీసుకున్నాను నేను. శుభ్రంగా వాష్ చేసేసి ఉప్పు నీటిలో మరొకసారి వాష్ చేసి ఇలా చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకుని దానిలోకి ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. అవి బాగా వాష్ చేసిన తర్వాత ఒకటికి మూడు గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. ఎందుకంటే నేను ఇందాక మీరు చూసారు కదా, అంత అద్భుతంగా వస్తుంది పప్పు. దీనిలోకి మనం తరిగి పెట్టుకున్న పాలకూర మొత్తం వేసేసుకోవాలి. అలాగే నేను మూడు ఆనియన్స్ చూపించాను కదా, అందులో నుంచి ఒక్క ఆనియన్నే సరిపోతుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి కట్ చేసి వేసాను. నాలుగు పచ్చిమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు వలిచేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కాస్తంత పసుపు, రుచికి తగ్గట్టు కారం, పచ్చిమిర్చి వేసుకున్నాక చెక్ చేసుకుని ఒక్క స్పూన్ చింతపండు గుజ్జు, మూత పెట్టేసేసి ఇప్పుడు ఫోర్ విజిల్స్ రానియాలి. ఇక్కడ చూడండి, ప్రెజర్ అంతా పోయినాక నేను కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. చక్కగా కుక్ అయిపోయింది. మనం మూడు గ్లాసుల నీళ్లు వేసాం కదండి. చూడండి, పాలకూర అయితే పప్పు పాలకూర చక్కగా కుక్ అయిపోయింది. గెరిటతో ఒకసారి మీకు తీసి చూపిస్తాను చూడండి. చూసారా? ఇప్పుడు ఇదే గెరిటతో ఇలా బాగా మెదిపేసుకుంటే సరిపోతుంది. మనం పప్పు గుత్తి పెట్టాల్సిన అవసరం లేదు. ఒక గ్లాస్కి మూడు గ్లాసుల నీళ్లు పోస్తే ఇంత చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ పప్పు మొత్తానికి రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకొని మరొకసారి ఇదే గరిటతో బాగా మెదుపుకోవాలి.
ఇప్పుడు చూడండి ఎంత అద్భుతంగా ఉందో పప్పు, కలర్ఫుల్గా ఉంది కదా, చూడడానికి చాలా బాగుంది కదా. ఇప్పుడు మంచి తాలింపు అయితే వేసేసుకుందామండి. కమ్మని తాలింపు పడాలి దీనికి. చిన్న ప్యాన్ పెట్టుకుని ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను నేను. ఇలా మనం కుక్కర్లో వండడము వల్ల ఆయిల్ కూడా చాలా తక్కువే పడుతుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కాస్త ఎండుమిరపకాయలు, నాలుగైదు క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, ఇవి కొంచెం వేగనిచ్చి కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ కరివేపాకు ఇవన్నీ తాలింపంతా వేగిన తర్వాత ఇంకా మనం ఆ పప్పులో కలిపేసుకున్నాం అనుకోండి, అద్భుతమైన పప్పు పాలకూర రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన ఈ పప్పు పాలకూరని అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీలోకి తినచ్చు, నాన్స్లోకి తినచ్చు, మార్నింగ్ మార్నింగ్ దోశలోకి తినచ్చు, రాగి సంకటి చేసుకుంటూ ఉంటారు కదా, అలా ఆ సంకటిలోకి తినచ్చు. జొన్న సంకటి కూడా చేసుకుంటున్నారు ఈ మధ్య. జొన్న సంకటిలోకి అయితే ఎంతో బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అలా ఎన్నో విధాలుగా ఈ పప్పు పాలకూరని తినచ్చు. ఎందుకంటే చాలా ప్రోటీన్స్ ఉంటాయి. పాలకూర కూడా మనకి ఐరన్ లెవెల్స్ని పెంచుతుంది, హిమోగ్లోబిన్ పెంచుతుంది, హెల్త్కి ఎంతో మంచిది కదా. రెగ్యులర్గా అయితే వారానికి ఒక్కసారైనా మా ఇంట్లో అయితే పప్పు పాలకూర నేను ఇలాగే రెడీ చేసి పెడుతూ ఉంటాను. ఇప్పుడు మనం కొత్తిమీర చల్లి చక్కగా కలిపేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా మరి, పప్పు పాలకూర ఒకటికి మూడు గ్లాసులు పోస్తే ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. మీరు ఎంతన్నా తీసుకోండి, ఎంత పెద్ద గ్లాస్ తీసుకున్నా ఆ గ్లాస్కి మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోండి, అప్పుడు ఇలా చక్కగా వస్తుంది. రెండు గ్లాసులు నీళ్ళు పోస్తే చాలా గట్టిగా వస్తుంది అనమాట. ఇది ఒక టిప్. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పప్పు పాలకూరని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే అస్సలు మారం చేయరండి. వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసి ఈ పప్పు పాలకూర వేసి కలిపి పెట్టారనుకోండి, వాళ్ళు వద్దనే వద్దనరు, అంత ఇష్టంగా తింటారు. మరి చూసారు కదండి, నా స్టైల్లో పప్పు పాలకూర కుక్కర్లో చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఒకసారి వేసుకొని కుక్ చేసేసుకొని ఇంత చక్కగా పప్పు పాలకూర టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మరి మీకు నచ్చితే కనుక నా స్టైల్లో పప్పు పాలకూర తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.